అగ్నిలో, భూమిలో లేదా నీటిలో కలిసిన దేహం తిరిగిరాదు. అప్పటితో ఆ దేహానికి భూమిపై చెయ్యవలసిన, అలాగే చెయ్యాలి అనుకున్న కర్మలు పూర్తి చెయ్యాలి. కాని అకాల మరణం మానవ దేహంలో ఉన్న ప్రాణిని ఊగిసలాటకు గురిచేస్తుంది. అప్పటి వరకు అవధులు, పరిమితులు ఉన్న ప్రాణి దేహం నుండి ఒక్కసారిగా బయటకు వచ్చి ఆకలిగా ఉన్న గ్రద్దకి ఒక ఊరపిచుక దొరికితే ఎలా అయితే చర్మం చీల్చి గుండెని బయటకు లాగి ఆతృతగా తన ఆకలి తీర్చుకుంటుందో, అలాగే అవధులు లేని ఆ ప్రాణి చేసే కర్మలు కూడా అలానే ఉంటాయి. కాలంలో కలిసిపోవడానికి అది దేహం కాదు అని, దేహాన్ని నడిపించే ఒక యంత్రం అసలే కాదు అని, అది ఒక బ్రహ్మాండమైన శక్తి అని తెలుసుకునే సమయం వచ్చింది. అటువంటి ఆ శక్తికి కరువు తీరని కోరికలు, మొహం తీరని వాంఛలు ఉంటే అవి వాటి శక్తిని మరింత బలోపేతం చేసి వాటిని సాధించే వరకు మిథ్యాదృష్టితో తన చుట్టూ ఉన్న పరిసరాలు గమనిస్తూ అవకాశం దొరికితే విజృంభణకి సిద్ధంగా ఉంటాయి. దేహంలో బందీగా ఉన్న ఆ శక్తికి ఎన్నో బంధాలు ఉంటాయి. ఒక్కసారి ఆ ఉక్కిరిబిక్కిరి దేహం నుండి బయటకు వచ్చిందా తన మన అనే భేదం లేదు. ఎలా అయితే సర్పాలు తన సొంత జాతిని పట్టుకుని కనికరం లేకుండా ఎముకలు విరిచి శ్వాస ఆపి ఆరగిస్తాయో, అలాగే ఆ శక్తి తన సొంత జాతి అయిన మానవ శరీరం మీద విరుచుకుపడతాయి. If you have another